దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశం విందాం. యెషయా గ్రంథం 30 అధ్యాయం 19 వచనం. సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానం చూసినట్టయితే సీయోనులో యెరూషలేములోనే ఒక జనం కాపురం ఉంటుంది. ఆ దేవుని యెరూషలేము అనగా దేవుని పట్టణంలో, దేవుని సన్నిధిలో, దేవుని చెంత ఎవరైతే కాపురం ఉంటారో వారట ఏమాత్రము కన్నీళ్లు విడవరు. ఎక్కడెక్కడో ఉంటూ లోకంలో తిరుగుతూ నేను కన్నీళ్ళు గారుస్తున్నాను అని అనుకుంటే ప్రయోజనం ఉండదు. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వేమాత్రం కన్నీళ్ళు విడవ, నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించి నీ మాటకు దేవుడు ఉత్తరం ఇవ్వబోతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఇలా ఒక్క మాట దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ఒక్క మాట, నీ మాట విని దేవుడు నీకు సహాయం చేయాలని చూస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ కన్నీటి మధ్యలో, దుఃఖం మధ్యలో ఉన్నా కానీ నువ్వు ఇక ఏమాత్రం కన్నీళ్ళు విడవు అనేటువంటి ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. హన్నా తన జీవితంలో దేవుడు మాట్లాడిన ఆ రోజు నుండి, నాట నుండి దుఃఖాముఖిగా ఉండటం మానని వాక్యము మనము గమనించవచ్చు. ఈరోజు ఇప్పుడు దేవుని కుమారుడు కుమార్తె, నీ జీవితంలో ఏదైతే పోరాటం ఉంది, ఆ పోరాటమును ఎలా ముగించాలో, ఏ విధంగా కొనసాగాలో జీవిత పయనం అని చెప్పేసి బాధపడుతున్నావు కావచ్చు. ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కన్నీళ్లు గారుస్తూ ఉన్నావు. నిజమే, ఈ భూలోకమందు మోస్ట్ వాల్యుబుల్ లిక్విడ్ ఏంటంటే కన్నీళ్ళే. ఏ లిక్విడ్ కన్నా అని పవర్ఫుల్ లిక్విడ్ కన్నీరు. కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే, కన్నీళ్ళతో నీవు దేవుని సన్నిధిలో వెతికితే, ఇక నువ్వు జీవితం అంతా కూడా ఎప్పుడు కూడా కన్నీళ్ళు కన్నీళ్ళు విడవవు. అవునండి, ఇది ముమ్మాటి సత్యం. ఆయన మన ప్రార్థన వినే దేవుడు, విని మనల్ని కరుణించే దేవుడు. ఆయన మన మాట దేవునికి ఎప్పుడైతే చెప్తామో ఆయన నీ మాటను వినగానే నీకు ఉత్తరం ఇచ్చు. వినగానే ఆలస్యం లేదండి, వెంటనే దేవుడు ఉత్తరం సమాధానం ఇచ్చేవాడు. వెంటనే అద్భుతం జరిగేది. చూడు, నువ్వు గమనించినట్లయితే మనము దేవుని సన్నిధిలో కాపురం ఉన్నట్లయితే, దేవుని మందిరంలో, యెరూషలేము నుండి దేవుని మందిరంలో కాపురం ఉన్నట్లయితే, దేవుడు ఖచ్చితంగా నా ప్రజలు, నా బిడ్డలు నాతో సహవాసం చేస్తున్నారు అని చెప్పేసి నా మందిరంలో ఇష్టపడుతుందని చెప్పి దేవుడు వారిని ఇష్టపడతాడు.
ఈరోజు నీ జీవితంలో ఎటువంటి శ్రమల మధ్యలో, పోరాటం మధ్యలో కొట్టుమిట్లాడుతున్నా కానీ ఖచ్చితంగా నీకు గొప్ప విడుదలను దేవుడు దయచేయబోతున్నాడు. నీకున్న కష్టం నుంచి, నీకున్న బాధ నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి విడుదల చేయబోతున్నాడు. దేన్ని బట్టి ఇబ్బంది పడుతూ కన్నీళ్ళు గారుస్తున్నావు? ఏ సమస్య నీలో ఉన్నది? అనారోగ్యమా, అప్పులా, నువ్వు కోరుకున్నది దొరకకపోవడం, ఏ సమస్యలతో నువ్వు బాధపడుతుంది కానీ దేవుడిస్తున్న గొప్ప ప్రవచనాత్మకమైన వాగ్దానం నమ్మండి. నీవు ఇక మీద ఏమాత్రమును కన్నీళ్ళు విడువవు. అవును, నీవు ఇక ఏమాత్రము కన్నీళ్ళు కార్చడానికి అవకాశము లేదండి. ఎందుకంటే నువ్వు మన పిల్లలు ఏడుస్తున్నప్పుడు అంటాం, అమ్మో మన వాడు ఏడవద్దు, బాగా ఏడుస్తుంది, దుఃఖపడుతుందని చెప్పేసి తల్లిదండ్రులుగా మనము బాధపడతాము. వారిని ఆ పిల్లలు ఏడుస్తున్నప్పుడు ఎందుకు ఏడుస్తున్నా కనుక్కొని దానికి తగినట్టుగా ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, ఈరోజు దేవుడు కూడా అదే విధంగా తెలియపరుస్తున్న నా బిడ్డలు నా సన్నిధిలో గడిపినట్లయితే వారికి ఇక ఏమాత్రం కూడా కన్నీళ్ళు ఏమాత్రం అన్నాడు అంటే ఇక ఏ సందేహం లేకుండా ఏమాత్రం నువ్వు కన్నీళ్ళు వేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు. ఈ కన్నీటిని నాట్యంగా చేయబోతున్నాడు. నీకు ఉన్నటువంటి సమస్య నుంచి దేవునికి విడుదల చేయబోతున్నాడు. కనుక నువ్వు ఎక్కడి నుంచి ఈ మాటను, వాక్యాన్ని, వాగ్దానం వింటున్నా కానీ నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టము, నష్టం, బాధ, బలహీనత, రోగము, ఇబ్బంది, ఇరుకు సమస్యల నుంచి సంపూర్ణ విడుదల చేసి నీకు సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. కనుక ఈ గొప్ప వాగ్దానం నేను జీవితం నెరవేర్చబడాలంటే కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, వందనాలు. సమస్యలలో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, ఇబ్బందులు ఉన్న, ఎటువంటి పోరాటాల మధ్య నివాసం చేస్తున్నా కానీ ప్రభు తండ్రి, ఏమో మాట వినగానే మాకు ఉత్తరం ఇచ్చేవాడవని, ఇక నువ్వు మా ఏమాత్రం కన్నీళ్ళు విడువని వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు చేసిన సహాయం తెచ్చేయండి. ఈ గొప్ప వాగ్దానము అయ్యా మా జీవితంలో నెరవేర్చండి. అయ్యా కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధలు, బలహీనతల్లో, రోగములతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో తండ్రి నీవే కలగ చేసుకుని వారి కన్నీళ్లు తుడిచి మహిమ పొంది కార్యాలు జరిగింపచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుని మీ నామాన్ని ఇచ్చిస్తున్న నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకుంటున్న మా ప్రియ పరలోకం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.